ఫ్రెండ్స్, ఈరోజు అయితే బుధవారం అండి. బుధవారం మార్కెట్ ఏ విధంగా ఉండబోతుంది, రేట్లు ఎలా ఉన్నాయి, ఏంటి అనే పూర్తి ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో అయితే మీరు తెలుసుకోబోతున్నారు. కాబట్టి ఛానల్ని కొత్తగా చూసిన వాళ్ళైతే ఖచ్చితంగా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని లైక్ చేయండి, తోటి మిత్రులకి రైతులకి షేర్ చేయండి. సో ప్రస్తుతం వచ్చేసి ఖమ్మం మనం వెజిటేబుల్ మార్కెట్లో ఉన్నాం. సో చెప్పాం కదా, మనకు రెండు డిస్ట్రిక్ట్స్లో కలిపి ఇది చాలా పెద్ద మార్కెట్ అనమాట. మనకు భద్రాద్రి కొత్తగూడెం అండ్ ఖమ్మం రెండోటికి కలిపి పెద్ద మార్కెట్. సో ఎందుకు పెద్దదంటే మనకు ఇక్కడ డైరెక్ట్ అక్కడ బయట నుంచి ట్రాన్స్పోర్టేషన్ జరిగి ఇక్కడ నుంచి అదే డిస్ట్రిబ్యూట్ చేస్తారనమాట. సో ఫార్మర్స్ కూడా ఇక్కడికే తెస్తారనమాట. మనకు ఈ ఖమ్మం చుట్టుపక్కల భద్రాద్రి ఏరియా నుంచి అయితే ఫార్మర్స్ ఇక్కడికి తీసుకొచ్చి ట్రాన్స్పోర్ట్. మీరు చూసుకోవచ్చు, మనకు టైం వచ్చేసి సెవెన్ అవుతా ఉంది. అయితే మనకు టైము సెవెన్ ట్వంటీ అయినా కానీ మనకు ఇప్పటికీ మార్కెట్ కొంచెం హడావుడిగానే ఉందన్నమాట. సో ఎందుకంటే మాకు ఇక్కడ లోకల్లో ఒక రెండు మూడు మార్కెట్స్ ఉన్నాయి. సో అక్కడైతే మనకు ఈ సంత అనేది ఉంటుంది కదా, సంత అనేది ఉంది. దానికోసానికైతే ఇప్పటికీ మనకి ఇంకా క్రౌడ్ అనేది బాగా ఉంది. అండ్ సరుకు కూడా చాలా ఉందండి. పచ్చిమిర్చి అయితే మనకు అసలు అరవై రూపాయలు అరవై రూపాయలు అరవై ఐదు రూపాయల నుంచి ఈరోజు అయితే ఇరవై ఐదు రూపాయలు, ముప్పై రూపాయలు, ముప్పై ఐదు రూపాయలకే దొరుకుతుంది అనమాట మార్కెట్లో. ముప్పై ఐదు రూపాయలకి మించి అయితే ఎక్కువగా ఏమీ దొరకట్లేదు. క్యారెట్ బ్యాగ్ వచ్చేసి మనకు ఇక్కడ ఐదు వందల యాభై రూపాయలు అయితే దొరుకుతుంది. మీకు ఏమైనా వెజిటేబుల్ గురించి ఇన్ఫర్మేషన్ కావాలంటే నాకు కామెంట్ చేయండి. నాకు కామెంట్ చేస్తే తెలుస్తుంది, నేను దాని గురించి అయితే చెప్తాను. సో మిర్చి చూసుకోవచ్చు మీరు. మిర్చి వచ్చేసి మనకు చెప్పాను కదా, మనకు ముప్పై రూపాయలే దొరుకుతుంది అనమాట. ఇంకొద్దిసేపు ఆగితే ఇరవై నాలుగు ఇరవై ఐదు రూపాయలకే దొరుకుతుందండి మిర్చి. సో నిన్న మొన్నటి వరకు అయితే మనకు మిర్చి మిర్చి ఫుల్ టైట్ ఉండే. చెప్పా కదా మనకు పండగ సీజన్ అని రేట్ పెంచారు. సో ఇప్పుడైతే అంత రేటు లేదనమాట. అండ్ ఆలు వచ్చేసి మనకు ఆలు వచ్చేసి ట్వంటీ ఫోర్ రూపీస్ కేజీ మార్కెట్లో, పెద్ద మార్కెట్లోనే ఇరవై నాలుగు రూపాయలు దొరుకుతుందండి. ఇరవై నాలుగు రూపాయలు పెద్ద మార్కెట్లోనే అవుతుంది అనమాట. బయట ఎంతకు తీసుకుంటారు అండ్ మీరు ఫార్మర్స్ అయితే మీరు ఎంతకు అమ్ముతున్నారు అది కూడా నాకు ఒకసారి కామెంట్ చేయండి. సో మన తోటి మిత్రులకి రైతులకి షేర్ చేద్దాం అనమాట ఆ ఇన్ఫర్మేషన్ కూడా. సో మీకు అన్నిటి ఇన్ఫర్మేషన్ అయితే ఖచ్చితంగా చెప్తానండి. ఇప్పుడు ప్రతి ఒక్క కూరగాయల రేట్ ఏ విధంగా ఉన్నాయి, ఫార్మర్స్ దగ్గర ఎట్లా తీసుకుంటారు, ఇక్కడికి వచ్చి ఎట్లా అమ్ముతారు అనేది ఇన్ఫర్మేషన్ మీకు ఒక అర్థమవుతుందన్నమాట.
సో టమాటా బాక్స్ వచ్చేసి మనకి ఇక్కడ నాలుగు వందల రూపాయల నుంచి ఏడు వందల రూపాయల దాకా ఉందండి. సో ఫార్మర్స్ దగ్గర అయితే ఎట్లా తీసుకుంటారో తెలియదు, కేజీ లెక్క తీసుకుంటారు ఫార్మర్స్ దగ్గర. అంటే బాక్స్ అవి కూడా అట్లే, కాకపోతే బాక్స్ కేజీ వచ్చేసి మనకు ఆ, ఏమంటాం పది రూపాయలు, పదకొండు రూపాయలు, పన్నెండు రూపాయలు అట్లా తీసుకుంటారు. మార్కెట్లో వచ్చేసి మనకు ఇక్కడ ఇరవై రూపాయల దాకా అయితే పడుతుంది అనమాట. ఇక్కడ మాత్రం మనకు వెజిటేబుల్స్ అయితే ఫుల్ అంటే ఫుల్ సేలింగ్ ఉంటుందండి. ఆ, ఇది వచ్చేసి ఖమ్మం మార్కెట్. సో మిర్చి మార్కెట్ ఎట్లయితే ఉంటుందో ఖమ్మంలో మనకు వెజిటేబుల్ మార్కెట్ కూడా ఉంటుందన్నమాట. వెజిటేబుల్ మార్కెట్ కూడా చాలా పెద్దది. మీరు చూస్తా ఉన్నారు కదా అసలు ఎట్లా ఉందో క్రౌడ్. ఇంకా మనం early morning one thirty two ఆ టైంలో ఇంకా ఉంటారనమాట. టమాటో ప్రైస్ వచ్చేసి మనకు ఆ, ఇప్పుడు అంటే ఇప్పుడు టైం వచ్చేసి మనకు సెవెన్ ట్వంటీ అవుతుంది కదా. ఆ, మనకు సరుకు అయితే తక్కువగా ఉంది, ఇరవై రూపాయల దాకా పడుతుంది కిలో. అంటే బాక్స్ వచ్చేసి మనకు ఫోర్ హండ్రెడ్ నుంచి సెవెన్ హండ్రెడ్ మధ్యలో దొరుకుతుంది. ఎర్లీ మార్నింగ్ అయితే మనకు త్రీ హండ్రెడ్ త్రీ ఫిఫ్టీ అట్లా దొరికే, కాకపోతే ఇప్పుడైతే మనకు రేట్ పెరిగిందనమాట. ఫార్మర్స్ దగ్గర ఎట్లా తీసుకుంటారో తెలియదు అనమాట. ఇంకా ఆ, ఇంకేమైనా వెజిటేబుల్స్ గురించి కావాలంటే అడగండి నాకు, కామెంట్స్లలో అడగండి, నేను చెప్పగలుగుతాను మీకు. ఏ ఏ కూరగాయలైనా సరే అడగండి, నేను చెప్తాను. ఆ సేలింగ్ వచ్చేసి థర్టీ అవుతుంది బ్రదర్, థర్టీ అవుతుంది. ఫార్టీ అయితే ఎక్కడ లేదు. రెడ్ చిల్లి బ్రహ్మయ్య గారు పెడతానండి. ఇక్కడ ప్రస్తుతం అయితే ఇక్కడ ఈ వెజిటేబుల్ మార్కెట్లో పనిచేస్తా ఉన్నాను. అయితే ఇక్కడ అక్కడ టైమింగ్స్ కుదరట్లేదు నాకు, ఆ, అడగాలి. ఆ, అంటే మా ఆ, మా కమిషన్ మర్చెంట్ది ఇక్కడ కూడా షాప్ ఉంది మనకు. రెడ్ చిల్లీది ఎట్లయితే ఉందో ఇది కూడా ఉంది, అది కూడా పెడతాను మ్యాక్సిమం. నాకు ఒక టైం కావాలి కొంచెం. స్టార్ట్ చేస్తాను, అది కూడా ఖచ్చితంగా స్టార్ట్ చేస్తాను. ఎందుకంటే మన ఛానల్కి ఎక్కువ సబ్స్క్రైబర్స్ పెరిగింది దానివల్లనే కాబట్టి దాన్ని అయితే వదలను నేను. కాకపోతే నాకేంటంటే ఇక్కడ ఎర్లీ మార్నింగ్ నేను వన్ ఆ టైంకే వచ్చేస్తున్నాను. ఇప్పుడు మళ్ళీ కలెక్షన్కి వెళ్ళాలి. ఉమ్, కాబట్టి నాకు టైమింగ్స్ అనేది మ్యాచ్ అవ్వట్లేదు. ఇప్పుడు మెయిన్ ఏంటంటే ఇప్పుడు కలెక్షన్ ఉంటుంది మాకు, ఆ, కాబట్టి నాకు టైం అనేది సెట్ అవ్వట్లేదు. టైం సెట్ చేసుకొని నేను మళ్ళీ అక్కడ మార్కెట్కి షిఫ్ట్ అయ్యేలాగైతే చూడాలి. ఉమ్.
నాకే బాగుంది పోతుంది. మైకిల్ కానీ పోతుంది, మైకిల్ బాగుంది.
ఇక్కడైతే ఏం లేదండి. మీరు ఐటెమ్స్ సరుకు తగ్గే కొద్దీ రేట్లయితే పెంచుతా ఉంటారనమాట. స్టార్టింగ్‌లో వచ్చింది ఒక రేట్ ఉంటే మనకు ఆహ్, ఐటెమ్స్ తగ్గే కొద్దీ ఒక రేట్ అయితే పెడతా ఉంటారనమాట. సో, మనకు రెడ్ చిల్లీకి ఎట్లయితే కమిషన్ మర్చెంట్స్ ఉంటారో, ఇక్కడ కూడా మనకు రెడ్ చిల్లీ ఇక్కడ వెజిటబుల్ మార్కెట్‌లో కూడా మనకు ఇట్లా కమిషన్స్ ఏజెంట్స్ అయితే ఉంటారండి. సో, ఎంత రైతైనా సరే మీరు డైరెక్ట్ తోట నుంచి తీసుకొచ్చినా సరే ఇక్కడ ఇక్కడికి ఒకసారి తెస్తే గనుక ఖచ్చితంగా వాళ్ళ హ్యాండ్ పడాల్సిందేననమాట. సో, ఇక్కడ ఈ మార్కెట్‌లో ఎస్పెషల్లీ ఇప్పుడు నేనైతే ఏదైతే మార్కెట్‌లో మీకు లైవ్ అయితే పెట్టున్నానో, ఈ మార్కెట్‌లో అయితే మనకు కుల్లా అమ్మరండి. అంటే కుల్లా అంటే I mean ఒక బ్యాగ్ వచ్చేసి హ్మ్, ఇప్పుడు మీకు అక్కడ దొండకాయ కనిపిస్తా ఉంది కదా! దొండకాయ బ్యాగ్ వచ్చేసి అది వచ్చేసి మనకు నలభై కిలోల నుంచి యాభై కిలోల మధ్యలో అయితే ఉంటుంది. ఆహ్, దాంట్లో సగం కూడా ఇవ్వరన్నమాట. మీరు ఏది తీసుకోవాల్సిన బ్యాగ్ తీసుకోవాల్సిందే. బ్యాగ్ తీసుకుంటేనే నేను చెప్పే రేట్ అనేది పడతదన్నమాట. ఆహ్, ఇప్పుడు ప్రస్తుతం దొండకాయ వచ్చేసి ఈరోజు ముప్పై రూపాయలు ఉందండి. అంటే ఈ మార్కెట్‌ల. అది కూడా మీరు ఆ బ్యాగ్ తీసుకుంటే ఆ రేట్ వస్తుంది. లేదు అనుకుంటే బయట ఇక్కడ మీరు రీటైల్ లాగా తీసుకోవడమే. అంటే నలభై రూపాయల నలభై రూపాయలకైతే ఎక్కడా లేదు. అరవై రూపాయలు అమ్ముతున్నారు. యాభై రూపాయలు కూడా అమ్ముతున్నారనమాట. మీకు ఇక్కడ చిల్లీ కూడా మనకు గ్రీన్ చిల్లీ వచ్చేసి మనకు ఇక్కడ ఈ రోజు మార్కెట్‌ల ముప్పై రూపాయలు పడుతుంది. సో, అది కూడా మీరు బ్యాగ్ బ్యాగ్ తీసుకోవాల్సింది. ఇప్పుడు ఆ బ్యాగ్ తీసుకుంటే ముప్పై రూపాయలు పడుతది. రిటైల్ అయితే మనకి ఇక్కడ ఉండదు. అసలు కాటాలు కూడా పెట్టనీయరు. ఆహ్, కాటాల దగ్గరికి పోతే గుంజి పడేస్తారనమాట. అంటే పది కిలోలు కావాలి, ఇరవై కిలోలు కావాలి కాటా పెట్టుకుంటామంటే మీరు అసలు వాళ్ళు గుంజి పడేస్తారు. ఏదైనా సరే మనకు వెజిటబుల్ కావాలంటే ఆహ్, టూ థర్టీ నుంచి ఫైవ్ లోపు చూసుకోవాలి. ఆ టైంలో ఏందంటే మనకు సరుకు అ- మంచిగుంటుంది. తర్వాత కూడా అంటే ఇప్పుడు అన్ని ఇవన్నీ రైతులు తెచ్చిన సరుకే. కాపోతే ఏంటంటే ఇప్పుడు వెండర్స్ ఉంటారు కదా! ఇలా అమ్- అమ్మేటోళ్ళు ఉంటారు కదా! వాళ్ళేం చేస్తారంటే గెలికి గెలికి ఉంటారనమాట. అంటే ఆహ్, గెలికి గెలికి పక్కన పెట్టినవి ఉంటాయి కదా! ఆహ్, అట్లుంటుందన్నమాట సరుకు. ఈరోజు టమాటా వచ్చేసి మార్కెట్‌లోనే ఇరవై రూపాయలు ఉంది. సో, ఒకటి మీకు ఆహ్, ఏదైనా వెజిటబుల్ గురించి కావాలంటే ఇన్ఫర్మేషన్ నాకు కామెంట్ చేయండి. నేను దాని గురించి చెప్తాను. అయి మార్కెట్ వచ్చేసి ఖమ్మం అండి. ఈ మార్కెట్ వచ్చేసి ఖమ్మం. మనకిక్కడ వెజిటబుల్స్‌లో అన్ని రకాలు దొరుకుతాయి. ఇప్పుడు ఒకటి దొరికి ఒకటి దొరకదనే ఉండదు. చిలకడ దుంప కూడా వస్తుంది. క్యాప్సికమ్ వస్తుంది. అండ్ క్యారెట్ రెగ్యులర్‌గా వస్తుంది. కీరా వస్తుంది. ఆహ్, ఇంకా అన్ని రకాలు కొత్తిమీర వస్తుంది, పుదీనా వస్తుంది, తోటకూర వస్తుంది, పాలకూర వస్తుంది. ఇంకొకటి ఇప్పుడు మనకు కొన్ని ఐటెమ్స్ ఉంటాయి. కొన్ని ఐటెమ్స్ ఇగ వీళ్ళు ఇట్లా మనకు కవర్ ప్యాకింగ్ చేసి ఉంటాయన్నమాట. కవర్ ప్యాకింగ్ చేసి ఉంటాయి. దానికి ఒక రేట్ అనేది పెట్టేస్తారు ఇగ. ఇప్పుడు ఉదాహరణకు ఈరోజు మార్కెట్ ధర వచ్చేసి ఆహ్, బ్యాగ్ వచ్చేసి కవర్ వచ్చేసి ఆహ్, ఆరు వందల రూపాయలు ఉంది. ఆరు వందల రూపాయల్లో డ్యామేజ్ ఉన్నా ఏమున్నా ఇక మొత్తం ఆహ్, తీసుకున్న వాళ్ళు భరించాల్సిందే. కొన్ని ఐటెమ్స్‌కేమో ఆహ్, టైం అయ్యే కొద్దీ రేట్ అనేది తగ్గుతుంది. కొన్ని ఐటెమ్స్‌కేమో టైం అయిపోయే కొద్దీ రేట్ అనేది పెరుగుతుంది. ఆహ్, టమాటా కావచ్చు, ఇంకొన్ని మిర్చి కావచ్చు, వీటి ఇవేంటంటే మనకు ఒక్కొక్కసారి పెరుగుతా ఉంటాయి. ఒక్కొక్కసారి తగ్గుతా ఉంటాయి. మిర్చి అయితే నిన్న మనకు అరవై రూపాయలు ఈ ఈ ఈ హోల్‌సేల్ మార్కెట్‌లో దొరికింది. ఈరోజు ముప్పై రూపాయలకే దొరుకుతా ఉంది. మార్కెట్ వచ్చేసి మనకు చెప్పా కదా! ఖమ్మం అండి. తెలంగాణ స్టేటు ఖమ్మం. ఇప్పుడు ఆ ముల్లంగి కూడా మీకు ఆ విధంగా కట్టలు కట్టలు అమ్ముతారు. ఆహ్, అదొచ్చేసి మనకు ఒక ఫైవ్ కేజీసా, టెన్ కేజీసా అట్లా కట్టుంటుంది. ఏదైనా సరే మనకిక్కడ ఈ మార్కెట్ ఎస్పెషల్లీ ఇప్పుడు నేను ఏదైతే మార్కెట్‌లో లైవ్ పెట్టున్నానో, ఈ మార్కెట్‌లో వచ్చేసి మీకు అన్ని హోల్‌సేలే. ఆహ్, హోల్‌సేల్ అంటే మీకు బయట ఇప్పుడు టమాటా నలభై రూపాయలు, ముప్పై రూపాయలకి అమ్ముతున్నారు కదా! మార్కెట్‌లో అయితే పదిహేను రూపాయలు, పదిహేడు రూపాయలు. అది కూడా మీకు ఆహ్, ఏమంటాం చెప్పా కదా! బాక్సు, బాక్సు ఇప్పుడు ఒకటి, రెండు కిలోలైతే ఈ ఇప్పుడు నేను నేను లైవ్ పెట్టే మార్కెట్‌లో అయితే దొరకదు. దీని పక్కనే మనకి మళ్ళీ రీటైల్ మార్కెట్ ఉంటుంది. అక్కడ దొరుకుతుందనమాట మళ్ళీ. కాపోతే ఇక్కడ తీసుకెళ్ళి వాళ్ళు అక్కడ అమ్ముతారు. అప్పుడు డబుల్ రేట్‌లో అమ్ముతారు. డబుల్ అంటే ఏం లేదు. వాళ్ళ మార్జిన్ చూసుకొని అమ్ముతారనమాట. ఒకటండి, మీకేమైనా ఇన్ఫర్మేషన్ గురించి, ఏమైనా వెజిటబుల్ గురించి కావాలంటే కామెంట్ చేయండి. ఎందుకంటే ఈరోజు కొంచెం లేట్ అయింది అండ్ నాకు కూడా టైం లేదు కాబట్టి ఇంకొక ఫైవ్ మినిట్స్‌లో నేను లైవ్ అనేది ఎండ్ చేసేస్తాను. ఈలోపు ఏమైనా ఇన్ఫర్మేషన్ గురించి కావాలంటే ఖచ్చితంగా అడగండి, ఇస్తాను. అండ్ ఛానల్ మీకు వర్త్ అనిపిస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నేను చెప్పే ఇన్ఫర్మేషన్ నచ్చితే కనుక ఖచ్చితంగా ఛానల్ ఇప్పుడు చూస్తున్న లైవ్కి అయితే లైక్ కొట్టే ప్రయత్నం అయితే చేయండి అండి.
హండ్రెడ్ పర్సెంట్ ఇది ఫార్మర్స్‌కి అయితే యూజ్‌ఫులే ఉంటుందండి. ఆహ్, ఎందుకనంటే ఇప్పుడు ఇక్కడ నేను చెప్తున్నా కదా! టమాటో వచ్చేసి మనకు ఇక్కడ మార్కెట్‌లో వచ్చేసి ఆహ్, twenty fifteen rupees to twenty rupees మధ్యలో సేల్ చేస్తున్నారు ఇక్కడ. కానీ అదే రైతుల దగ్గర వచ్చేసి మనకు five rupees to ten rupees లోపే రైతుల దగ్గర తీసుకుంటారు వీళ్ళు. అండ్ ఆనియన్ కూడా చెప్పాను మీకు. ఆనియన్ వచ్చేసి మనకు రైతుల దగ్గర రెండు, మూడు రూపాయలకి కొనుగోలు చేస్తున్నారని అయితే చాలామంది చెప్పారు. పంట కూడా మొత్తం నాశనం చేసేసి అది చేయడం జరిగింది. కానీ ఇక్కడ మార్కెట్‌లో స్టిల్ ఈ రోజు కూడా పది రూపాయలు నుంచి ఆహ్, వంకాయ వచ్చేసి మనకు ఆహ్, ముప్పై రూపాయల నుంచి నలభై రూపాయల మధ్యలో అయితే ఉందండి. ఇరవై ఐదు రూపాయలకు కూడా దొరుకుతది కాయ. ఆహ్, కవర్‌లయితే మనకు ఈ ఈ ఇలాంటి కవర్లు చెప్పా కదా! ఇలాంటి కవర్‌లయితే మనకు ఈరోజు ఐదు వందల రూపాయలు అట్లా అమ్మారు. ఒక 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 కవర్‌లో వచ్చేసి పదిహేను కిలోలు చేస్తారనమాట. ఇక దాంట్లో పుచ్చులున్నా, ఏమున్నా ఇక తీసుకున్న వాళ్ళు ఆహ్, భరించాల్సిందే ఇగ. ఏం ఏ సరుకైనా సరే ఇప్పుడు టమాటా కావచ్చు, ఇప్పుడు ఈ క్యారెట్ కావచ్చు. ఈ క్యారెట్ పదిహేను కిలోలు మీకు కనిపియడానికి బా బయట నుంచి బాగా కనిపిస్తుంది. లోపల ఇక తీసుకెళ్తే వాళ్ళ తర్వాత ఆహ్, డ్యామేజ్‌లుంటాయి అట్లా. ఏది ఏదున్నా గాని తర్వాత వాళ్ళు ఆహ్, భరి తీసుకున్న వాళ్ళు భరించాల్సిందే. సో, మనకు మిర్చి మార్కెట్ ఎట్లనో ఈ వెజిటబుల్ మార్కెట్ కూడా అంతా ఫేమస్ అండి. చాలా ఫేమస్ ఇది. చెప్పా కదా! మా సార్‌ది ఇక్కడ షాపుంది. ప్రస్తుతం అయితే ఇక్కడ ఇక్కడ ఉంటున్నా. ఆహ్, అక్కడికి కూడా వెళ్తాను. ఆహ్, కాకపోతే నాకేంటంటే ఇక్కడ, ఇక్కడ చేసే అబ్బాయి మానేసిండు. ఆహ్, కాబట్టి కలెక్షన్‌కి ఉండాలి అన్నట్లు నాకు ఇక్కడ పెట్టిర్రనమాట. కాబట్టి అది కూడా నేను కవర్ చేస్తాను. మాక్సిమం ఇంకొక ఆహ్, కొన్ని రోజుల్లో అయితే కొత్త అబ్బాయిని తీసుకొని ఇక్కడ ఆల్రెడీ తీసుకున్నాం. మొత్తం నేర్పించిన తర్వాత నేను అల్లి మళ్ళీ అక్కడికెళ్ళిపోతానన్నమాట. ప్లేస్ లొకేషన్ వచ్చేసి ఖమ్మం. హ్మ్. ఆహ్, ఖమ్మం డిస్ట్రిక్ట్, తెలంగాణ స్టేటు. ఖచ్చితంగా చాలా మందైతే మన మిర్చి మార్కెట్ లైవ్ వీడియోస్ అయితే మిస్ అవుతున్నారండి. ఆహ్, నేనైతే అది కూడా పెడతాను. ఆ! నాకు మెయిన్ ఏంటంటే మనకు ఆహ్, మిర్చి మార్కెట్ ఆ జెండా టైంకి ఇక్కడ నాకు కలెక్షన్ ఉంటుంది. కాబట్టి నాకు అస్సలు కుదరట్లేదు. ఆహ్, కాబట్టి ఆహ్, వేరే వాళ్ళ నేను చెప్పాను. వేరే వాళ్ళని కూడా తీసుకున్నాం. కాకపోతే అతను వర్క్ మొత్తం నేర్చుకున్న తర్వాత నేను మళ్ళీ ఆహ్, మన లైవ్‌కైతే ఎళ్ళిపోతా నేను.
సో, మార్కెట్ ఇన్ఫర్మేషన్ ఏదైనా సరే ఆహ్, మిర్చి మార్కెట్ కావచ్చు, వెజిటబుల్ మార్కెట్ కావచ్చు, ఏ మార్కెట్ అయినా సరే నన్ను అడగండి. నా వీడియోస్‌లలో కామెంట్ చేయండి. నేను మీకు చెప్తాను. Kolipaka Gangadhar said hi. Hi brother. చెప్తాను. ఆహ్, వీడియోస్ చేయట్లేదు ఆహ్, తే చెప్పడేమని కాదు. నేను ఖచ్చితంగా వంద శాతం చెప్తాను. ఆహ్ సో, ఒకటండి ఆహ్, వెజిటబుల్స్ ఆహ్, వేసుకునే ఫార్మర్స్‌కి పెద్ద వరం ఏంటంటే, వాళ్ళు అమ్ముకోవచ్చు బయట స్టాల్స్ లెక్క పెట్టి. ఆహ్, ఇప్పుడైతే ఎట్లయితే వెండర్స్ అమ్ముకుంటున్నారో, ఇప్పుడు కూరగాయలు అమ్మేటోళ్ళు వాళ్ళు వీళ్ళు ఎట్లయితే అమ్ముకుంటున్నారో అట్లా అమ్ముకోవచ్చనమాట. ఎందుకంటే మనకు ఆహ్, మీరు తోటలో పండించిన కాయలకి బాగా డిమాండ్ అంటే బాగా ఉంటుంది. ఎందుకంటే మార్కెట్ నుంచి తీసుకెళ్ళి అమ్మేటోళ్ళకి అంత డిమాండ్ ఉన్నప్పుడు, మీరు తోట దగ్గర ఒక స్టాల్ లెక్క చేసుకొని అమ్మండి. ఖచ్చితంగా అసలు మీరు అనుకున్న దానికంటే ఆహ్, డబుల్ అమౌంట్ వస్తది. కాబట్టి ఆ ఛాన్స్ అయితే మిస్ చేసుకోకండి. మనం మార్కెట్‌లో చూస్తా ఉంటాం కాబట్టి రెగ్యులర్‌గా ఆహ్, నాకు తెలుసనమాట అది. సో, ఇప్పుడైతే ఈ లైవ్ అనేది ఎండ్ చేస్తానండి. ఎందుకనంటే నాకు చెప్పా కదా! టైం అయితే అయిపోతా ఉంది. నేను లైవ్ ఎండ్ చేస్తా. అండ్ మళ్ళీ నెక్స్ట్ మనం నెక్స్ట్ వీడియోలో అయితే కలుసుకుందాం.